అయితే నిన్న కెసిఆర్ చాలా కొత్తగా మాట్లాడిండు. పాత గొంతుగలా కాకుండా కాస్త కొత్తగా మాట్లాడినట్టుగా చాలామంది ప్రజలు కూడా అన్నారు. ఒకసారి ఆ విషయాన్ని కూడా చూద్దాం. దాంతోపాటు నిన్నటి వాళ్ళు బీఆర్ఎస్ సభకు సంబంధించి ఒకసారి తీసుకురా. ఏంది అంటే నిన్న వాళ్ళు సభలో కొన్ని ఏంది అంటే చిత్ర విచిత్రాలు కూడా జరిగినాయి. ఆ విషయాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఒకసారి అది కూడా తీసుకురా అక్కడ ఆ పేపర్లో. రైట్, ఇక చూసిరు కదా. సో మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చెప్పిండంటే 75 రోజుల తర్వాత ఆ గొంతుక మళ్ళీ ఫిరంగులా మోగింది అంటూ కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరిగింది అనేది ఒక్కసారి చూడాలి. ఇది కెసిఆర్ గారికి సంబంధించింది. కెసిఆర్ గారికి సంబంధించి ఏం జరిగింది, ఎట్లున్నది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చూద్దాం. 75 రోజుల తర్వాత ఆ గొంతుక మళ్ళీ ఫిరంగిలా మోగింది అంటే దాదాపుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట ప్రెస్ నోటా లేకపోతే కేవలం ఎన్నికల ముందు మాత్రమే మాట్లాడిండు. ఆ తర్వాత దాదాపుగా 75 రోజుల తర్వాత మళ్ళీ కెసిఆర్ గొంతులో నుండి ఓ మాట, అది తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నీళ్ల కోసం మొట్టమొదటి పంచాయతీ అయింది. అది నల్గొండకు వేదిక అయిపోయిన పరిస్థితి కనబడింది. నల్గొండలో ఓడించినా కూడా చాలా మందిని అక్కడ మాత్రం వాళ్ళ హక్కుల కోసం మాత్రం పోరాటం చేసిండు కెసిఆర్. నవంబర్ 28 జనవరి చివరి ఎన్నికల ప్రచార సభ. నవంబర్ 28వ తారీఖు రోజున కెసిఆర్ యొక్క ఎన్నికల చివరి సభ అంటూ కూడా చెప్పవచ్చు. దానికి సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణ ప్రజలరా ఒక్కసారి మీరు ఆలోచించాలి, వాస్తవాలను తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి నవంబర్ 28 కెసిఆర్ చివరి ఎన్నికల ప్రచార సభ అంటూ కూడా చూడొచ్చు. మళ్ళా ఫిబ్రవరి 13వ తారీఖున చలో నల్గొండ సభలో ప్రజల ముందుకు వచ్చారు కెసిఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం తన పనితీరును ఎంచుకున్న 100 రోజులు పూర్తి కావడానికి మిగిలింది కేవలం 25 రోజులు మాత్రమే. కానీ ఈ 75 రోజుల గడువులో తెలంగాణ ఏం కోల్పోయింది, ఎంత నష్టం జరిగింది, నీళ్ల లెక్క, కరెంటు లెక్క, తెలంగాణ హక్కుల లెక్క అన్నీ కూడా ప్రజలకు కెసిఆర్ వివరించారు. కాలికి గాయమైనా ఆయనలో దూకుడు తగ్గలేదు. ప్రసంగాల్లో అదే పదను, అంతే వేగం, ఒకే స్పష్టత. గాడిన పడిన కాలాన్ని ఏంది కాయకల్ప చికిత్స చేసేందుకు వచ్చినట్లుగా కనిపించారు కెసిఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి నవంబర్ 28న ఏదైతే ఎన్నికల సభ ఉందో దాంట్లో చివరి ప్రసంగం చేసిండో, ఆ తర్వాత ఫిబ్రవరి 13 అంటే నిన్నటి రోజున అదే మాటల తూటాలు, అవే పదనైన అస్త్రాలు అదే విధంగా మాట్లాడిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటూ వీళ్ళు రాసుకొచ్చారు. ఆ తర్వాత ఇక్కడ ఈ అంశాన్ని చూడాలి. ఏంది అంటే, నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస వరకు పులిలాగా లేసి కొట్లాడతా, అదే అంతే తప్ప పిల్లిలాగా ఉండను. ఎట్టి పరిస్థితులలోనూ 600 అయినా ఏ విషయంలోనైనా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా క్లారిటీగా చెప్పారు. చాలామంది అనుకుంటారు ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి ఓడిపోయింది కదా, ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఓడిపోయిన తర్వాత ఇంకేముంటుంది, ఆయన చేసేది ఏముంటుంది, విపక్ష పార్టీలో కూర్చుంటారు అని అందరూ అనుకుంటారు. కానీ ఇది అవాస్తవమైన విషయం. ఓడినోడే ఎక్కువ పోరాటం చేస్తాడు గెలిచినోని కంటే. 14 సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం చేసి 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఆ తర్వాత పూర్తి స్థాయిలో అనుకున్న అంచనాలు తలకిందులు అయిపోయి ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం మొదలుపెట్టిండు. ఎందుకు అంటే దాదాపుగా ఏదైనా ఒక రాష్ట్రం ఏర్పడితే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 20 సంవత్సరాలు అవలీలగా ఉండొచ్చు. అది ఏ రాష్ట్రమైనా మీరు చూసుకోరు ప్రస్తుతానికి సంబంధించి. సో 20 సంవత్సరాలు ఉండాల్సిన ఈ కాలంలో కేవలం 10 సంవత్సరాలకే పరిమితం చేసిళ్ళు తెలంగాణ ప్రజలు. పోనీ సంక్షేమ పథకాలు అందించలేదా, అభివృద్ధి జరగలేదా అంటే అన్నీ జరిగినాయి. బట్టగాల్చి మీదేసి బూట్పురాని మొదలుపెట్టిరు కాబట్టి మొత్తం అబద్ధాలతోని అనుకోని విధంగా ఏంది అంటే ఊహించని పరిణామంగా ఒక హఠాత్ పరిణామం అంటారు చూడు, ఆ పరిస్థితులలో తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అది అందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే.